విఐపి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని ఏసీ నగర్ శ్రీ చైతన్య స్కూల్లో మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో మెడికల్ క్యాంపు ఘనంగా నిర్వహించారు. అపార్ట్మెంట్లోని వాచ్మెన్ గా నివసిస్తున్నటువంటి వారికి ఉచితంగా బీపీ, షుగర్, గుండె జబ్బులకు టెస్టులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు సుబ్బయ్య, గంగపట్నం అశోక్, కొండా కాశీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నావూరు హరికృష్ణ, విఐపి ఫౌండేషన్ చైర్మన్ని. ఈరోజు ఏసీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్లో free medical camp Medicover hospital వారి చేత ఈరోజు విఐపి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. ఈ యొక్క మెడికల్ క్యాంపు మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అపార్ట్మెంట్లలో ఎవరైతే వాచ్మెన్లు ఉన్నారో ఆ వాచ్మెన్లకి ఆరోగ్య పరిస్థితులను ఎవరు పట్టించుకునేటువంటి వారు లేక మా విఐపి ఫౌండేషన్ ముందుకొచ్చి ఈరోజు వాళ్ళకి మెడికల్ క్యాంప్ పెట్టేయడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంపు మెడికవర్ హాస్పిటల్ వాళ్ళకి మాకు సహకరించి ఇక్కడికి వచ్చి వాళ్ళు మెడికల్ క్యాంప్ని సక్సెస్ చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.